కుమారి, నేను సెయింట్ జోసెఫ్స్ కాలేజీలో head of the department of బాటనీగా పనిచేస్తూ నేను నే- నేషనల్ సర్వీస్ స్కీమ్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా కూడా చేస్తూ ఉన్నాను. ఈ నేషనల్ సర్వీస్ స్కీమ్ తరపున నేను ప్రోగ్రామ్ ఆఫీసర్గా మా కాలేజీ పరిసర ప్రాంతాల్లో జ్ఞానాపురం, సెబాస్టియన్ కాలనీ, బాబు కాలనీ, జిన్నూరం కాలనీ వీటన్నిటిలో కూడాను పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము మా విద్యార్థుల సహకారంతో. గత పదిహేనేళ్లుగా నేను NSS ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఈ ప్రాంతాలన్నిటిల్లోనూ చాలా స- కొన్ని కార్యక్రమాలు, ర- అలాగే ప్రత్యేక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాము. మా కార్యక్రమాలకి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన జీవీఎంసీ జోనల్ కమిషనర్ గారు, వాళ్ళ సిబ్బంది, అట్లాగే మన స్థానిక నలభై ఒకటవ వార్డు కార్పొరేటర్ గారు శ్రీ మన కోడిగుడ్ల పూర్ణిమ గారు, అలాగే కోడిగుడ్ల శ్రీధర్ గారు కూడా వాళ్ళ సహాయ సహకారాలు మాకు కావాల్సినప్పుడు అలా అందజేస్తూ ఉన్నారు. అయితే మేము చాలా ఏళ్ల బట్టి ఇక్కడ ఉన్నాం కాబట్టి ఆ టైంలో ఉన్న ప్రభుత్వ ఆ, అధికారులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా మాకెప్పుడు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అయితే ఈరోజు మేము ఒక NSS ప్రత్యేక సేవా శిబిరాన్ని మొదలుపెట్టామన్నమాట. ప్రతి సంవత్సరం ఏంటంటే ప్రతి NSS యూనిట్ ప్రభుత్వం ఒక డేట్ని ఫిక్స్ చేసినప్పుడు మేము దానికి ఒక ఏడు రోజుల పాటు విద్యార్థుల చేత మేము సమాజ సేవా కార్యక్రమాలు చేపిస్తామన్నమాట. అలా మేము ఇక్కడ ఇంతకుముందు ఒక నాలుగైదు ఇట్లాంటి ప్రత్యేక సేవా శిబిరాలు చేశాము. చాలా అత్యుత్తమంగా అవి అయ్యాయి. మళ్ళా ఒక ఈ సంవత్సరం మళ్ళీ ఈ కార్యక్రమం చేస్తున్నాం. చేయమన్నా మేము మా అడాప్టెడ్ విలేజ్లో మా కాలేజ్ ఉన్న ప్రాంతం జ్ఞానాపురంలో చేస్తూనే ఉంటాం అనమాట. అలా ఇక్కడ మేము గమనించినప్పుడు ఇక్కడ కొంచెం పర్యావరణం వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఈ గెడ్డ ఉంది ఇక్కడ వెనకాల, దానివల్ల చాలా సార్లు ఇక్కడ వీళ్ళకి పర్యావరణ కాలుష్యం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి దాని ద్వారా కొన్ని శారీరక సంబంధమైనటువంటి వ్యాధులు అవి రావడం అనేది కామనే. ఇక్కడ మన పోర్టు పొల్యూషన్ వల్ల కూడా మా అందరికీ ఈవెన్ మా కాలేజీలో కూడా ఈ పొల్యూషన్ తాలూకు సమస్య ఉంది. కాకపోతే ఈ మధ్య పోర్టు వాళ్ళు కొన్ని ఏమంటారు కంట్రోల్ మెజర్స్ తీసుకుని ఈ ఫిల్టర్స్ అవన్నీ ఏర్పాటు చేసి ప్లాంటేషన్ చేయడం వల్ల కొంత తగ్గింది. బట్ అయినప్పటికీ ఇక్కడ చాలామందికి చర్మ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, గుండె వ్యాధులు, అలాగే జనరల్గా వచ్చే ఆరోగ్య సమస్యలు ఉంటున్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రత్యేక సేవా శిబిరంలో మేము అన్నిటినీ కవర్ చేసేలాగా రోజుకు ఒకటి చొప్పున ఒక ఉచితమైన ఆరోగ్య ఉచిత ఆరోగ్య శిబిరాలు, ఉచిత కంటి చికిత్సా శిబిరాలు, ఉచిత దంత చికిత్సా శిబిరాలు, అలాగే ఉచిత రక్త నమూనా ఏమంటారు విశ్లేషించేది బ్లడ్ స్క్రీనింగ్ క్యాంపు, అలాగే ఇక్కడ ఉన్న యువకులు వాళ్ళకి గనక విల్లింగ్గా ఉంటే, ఇష్టమైతే గనక వాళ్ళు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి కూడా మేము ఒక క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం ఆదివారం.
మాణిక్య కుమారి గారు మెడికల్ క్యాంపు ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. స్టూడెంట్స్ కూడా వాళ్ళు స్వయంగా వచ్చి సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ముఖ్యంగా సిస్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ పెడుతున్నారంటే ప్రజలందరూ దీన్ని యూజ్ చేసుకోవాలి, ప్రజలందరూ యూజ్ చేసుకోవాలి. ప్రజలు యూజ్ యూజ్ చేసుకున్నప్పుడే దీనికి ఒక అర్థం ఉంటుంది. దయచేసి సెవెన్ డేస్ ఈ రోజు నుంచి మొదలుకొని మనకి సెవెన్ డేస్ ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి కావాల్సిన మౌలిక వసతులన్నీ మేము రెడీ చేస్తున్నాం. ఇక్కడ మేడం గారు హెల్ప్ హెల్ప్ చేస్తున్నాం. వాళ్ళు డాక్టర్స్, వాళ్ళు తీసుకురావాల్సిన డాక్టర్స్ని, క్యాన్సర్ డాక్టర్స్ని, general doctor and eye doctor and ప్రతి డాక్టర్స్ని కూడా వాళ్ళు తీసుకొస్తున్నారు. మన ఇంటి దగ్గరకు వచ్చి మనకి చెకప్ చేస్తున్నారంటే మనం ఎంతో అదృష్టవంతులు. కాబట్టి మీరు దయచేసి ఇది ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఏ మన ప్రతి ఒక్క మనిషి అన్నాక ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి బయటకు వచ్చి చెప్పిన రోజే అది మనకి దాన్ని మెడిసిన్ ద్వారా క్యూర్ చేయొచ్చు. ముందుగా మీరు ముందుగా చెప్పపోతే అది స్టేజ్ దాటిందంటే ప్రాబ్లమ్స్ ఎదురవుతుంది. బట్టికి మీరు దయచేసి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని అందరూ కూడా కుటుంబాలన్నీ హ్యాపీగా ఉండాలని మేము ఎక్కువగా కోరుకుంటాం. కాబట్టి మీరు ఇదంతా ఉపయోగించుకోండి. మేము ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మేడం గారి నెంబర్ ఉంది, కుమార్ నెంబర్ ఉంది, కాల్ చేయండి, మేము హెల్ప్.
వన్ వార్డ్ ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు సెయింట్ జోసెఫ్ ఉమెన్స్ కాలేజ్ వారి తరపు నుంచి NSS వారి ఆధ్వర్యంలో ఈరోజు సెబాస్టియన్ కాలనీలో మెడికల్ క్యాంప్ అనేది ఈరోజు మొదలుపెట్టారు. అలాగే ఈ రోజు నుంచి మొదలుకొని నవంబర్ ఇరవై ఐదు వరకు కూడా ఈ మెడికల్ క్యాంప్ అనేది కొనసాగుతూ ఉంది. మరి వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. మరి ఈ క్యాంప్లో మీకు అన్ని రకాల చికిత్సలు అనేవి వాళ్ళు ఫ్రీగానే, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ అందరికీ కూడా వాళ్ళు ఆ సదుపాయం అందిస్తున్నారు మనకి NSS వారు. మరి మీరందరూ కూడా, మీ అందరికీ తెలుసు, మన హాస్పిటల్కి వెళ్ళి చేపించాలి అంటే వేల కొద్దీ అవుతుంది కనుక, అలా అందరూ అలా డబ్బులు ఇచ్చి చేపించుకోలేరు కనుక మరి వాళ్ళు మంచి మనసుతో NSS వారు ఈరోజు మన సెబాస్టియన్ కాలనీలో పెట్టడం జరిగింది. మరి మీ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే కంటి చికిత్స అనేది కా మనకి ముఖ్యంగా కంటి చూపు అనేది మనకి చాలా ముఖ్యమైనది. మరి వాళ్ళు కంటి చికిత్స కూడా ఇక్కడ వాళ్ళకి ఫ్రీగానే చేస్తామని చెప్పి అంటున్నారు. మరి దానికి కావాల్సిన ఎవరికైనా కళ్ళజోళ్ళు పడినట్లయితే మా తరపు నుంచి వారు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆ కళ్ళజోళ్ళు అనేవి మేము ఇస్తామని చెప్పి శ్రీధర్ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి వార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా మరి NSS వారు ముఖ్యంగా ఏంటంటే క్యాన్సర్ పైన అవగాహన తేవాలి అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. మరి ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది చాలా ఎక్కువ ప్రబలిస్తుంది, ముఖ్యంగా ఆడవాళ్ళలోని. మరి మీ అందరూ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మరి మీలో ఉన్న అనారోగ్యాన్ని తొలగి తొలగించుకొని అలాగే ఈ చికి ఈ చికిత్స అంతా కూడా మీరందరూ ఈ వారం రోజులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.